Telangana జాగృతి అధ్యక్షురాలు కవిత ఈ మధ్య చేస్తున్న కామెంట్స్ సంచలనంగా మారుతున్నాయి. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు ఎక్కడికి వెళ్ళినా కవిత మెయిన్ టార్గెట్ మాత్రం స్థానికంగా ఉన్న బీఆర్ఎస్ నాయకులనే టార్గెట్ చేసి ప్రచారాలు చేస్తున్నట్టుగా, పర్యటనలు చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రజా సమస్యలు తెలుసుకునేందుకు, అదేవిధంగా వివిధ అంశాలపై అవగాహన పెంచుకునేందుకు కవిత ప్రస్తుతం తెలంగాణలోని అన్ని జిల్లాల్లో పర్యటిస్తున్నారు. ఒక పర్యటన చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ పర్యటన సందర్భంగా ఆమె నిర్వహిస్తున్న సమావేశాలు కానీ మీడియా సమావేశాల్లో ప్రధానంగా ప్రభుత్వంపై కొంత మాట్లాడినప్పటికీ స్థానికంగా ఉన్న ఒక పెద్ద బీఆర్ఎస్ నాయకుడిని టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్నట్టుగా కనిపిస్తుంది. గతంలో నల్గొండలో జగదీష్ రెడ్డి కానీ, అదేవిధంగా తాజాగా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించినంత వరకు Niranjan Reddy కానీ, అదేవిధంగా మెదక్ జిల్లాకు సంబంధించినంత వరకు ఏకంగా హరీష్ రావు పైన కామెంట్లు చేసిన పరిస్థితి కనిపించింది. సో కవిత మెయిన్ టార్గెట్ ఎవరిపైన చేస్తున్నారంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన అగ్రనాయకులు, అదేవిధంగా KCR కి సన్నిహితంగా ఉన్న నాయకుల్ని ఆమె టార్గెట్ చేస్తున్నారంటే పరిస్థితులు అలాగే కనిపిస్తున్నాయి. ఎందుకంటే మనం చెప్పుకునే ఈ 2-3 పేర్లకు సంబంధించి నల్గొండ నుంచి జగదీష్ రెడ్డి కానీ, మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి Niranjan Reddy కానీ, మెదక్ జిల్లాకు సంబంధించి హరీష్ రావు కానీ, వీళ్ళందరూ కూడా KCR కి అత్యంత సన్నిహితులు. పార్టీ ప్రారంభం నాటి నుంచి, అంటే తెలంగాణ ఉద్యమం నాటి నుంచి అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు పరిస్థితి వరకు కూడా వీళ్ళందరూ KCR కి నమ్మిన బంటులుగా ఉంటున్నారు. కానీ వాళ్ళపైనే కవిత వ్యూహాత్మకంగా కామెంట్స్ చేస్తున్నారా లేకపోతే ఏదైనా అంశాలను ప్రస్తావించడానికి ఈ రకమైన కామెంట్స్ చేస్తున్నారన్నది ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో చర్చ దారితీస్తుంది. చాలా వరకు దీనికి సంబంధించి జగదీష్ రెడ్డి కొంత కౌంటర్ ఇచ్చారు కవితకి. అదేవిధంగా హరీష్ రావు పైన కామెంట్ చేస్తే, ముఖ్యంగా హరీష్ రావు పైన అయితే ఏకంగా ఆయన కొన్ని ఫామ్ హౌస్లు ఉన్నాయని, ఆక్రమించుకున్నారని, అనేక హామీలు ఇచ్చినప్పటికీ వాటిని నెరవేర్చలేదని చెప్పేసి హరీష్ రావు పైన కామెంట్ చేసింది. మెదక్ జిల్లాకు సంబంధించిన చాలామంది నాయకులు కూడా మీడియా సమావేశం నిర్వహించి కవిత వ్యాఖ్యల్ని తప్పుపెట్టారు. తాజాగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా పర్యటన సందర్భంగా వనపర్తిలో ఆమె కొంత పర్యటన చేశారు. ఆ సందర్భంగా వనపర్తికి నియోజకవర్గానికి సంబంధించిన Niranjan Reddy పైన కొన్ని కామెంట్లు చేశారు, చాలా కామెంట్స్ చేశారు. అతని వల్లనే బీఆర్ఎస్ పార్టీకి నష్టం జరిగిందని, అతను వ్యవహరిస్తున్న తీరు వల్లనే బీఆర్ఎస్ పార్టీ నష్టపోయిందని, గతంలో ఆయన బీసీలను, ఎస్సీ ఎస్టీలను టార్గెట్ చేశారని చెప్పేసి కూడా కవిత మాట్లాడింది. ఒక రకంగా చాలా హాట్ కామెంట్స్ చేసింది నిరంజన్ రెడ్డికి సంబంధించినంత వరకు. నీళ్ళరెడ్డి అని ఆయనంతలకు ఆయన పేరు పెట్టుకున్నారు కానీ ఈ నియోజకవర్గానికి కానీ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు కానీ ఒక్క చుక్క నీరు కూడా ఇవ్వలేదు, కానీ ఆయనంతలకు ఆయన సొంతంగా నీళ్ళ Niranjan Reddy అని పేరు పెట్టుకున్నారని చెప్పేసి కూడా కవిత కామెంట్ చేసింది. ఇది రాజకీయంగా బాగా సంచలనంగా మారింది. దీనికి సంబంధించినంత వరకు చాలామంది నాయకులు కూడా కవిత ఈ రకంగా ప్రకటనలు చేయడాన్ని కొంత తప్పుపడుతున్నారు. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినంత వరకు ప్రస్తుతం టార్గెట్ ఎంత కాంగ్రెస్ పార్టీ పైన ఉండాలి. ప్రభుత్వంలో ఉన్న ఏదైతే పార్టీ ఉందో అది Revanth Reddy కి సంబంధించినంత వరకు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినంత వరకు ఆ అంశాలను కొద్దిపాటిగా ప్రస్తావిస్తున్నారు. కానీ వివాదాస్పదమైన వ్యాఖ్యలు కానీ ఏదైతే మీడియాను అట్రాక్ట్ చేసే కామెంట్స్ విషయానికి వస్తే మాత్రం పూర్తిగా బీఆర్ఎస్ నేతలను ఆమె టార్గెట్ చేస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ నేతలు అంటున్నారు. నిజానికి వనపర్తి పర్యటన సందర్భంగా కవిత ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడింది, ఏ అంశాలను ప్రస్తావించింది, దీనికి సంబంధించి బీఆర్ఎస్ నేతలకు ఎందుకు కోపం వచ్చిందన్న అంశాన్ని కవిత ఎగ్జాక్ట్గా ఏం మాట్లాడిందో ఇప్పుడు తెలుసుకుందాం.
ఈయన మనిషి, ఈ పెద్ద మనిషి మా తండ్రి ఏజ్ ఉంటాడని ఆయన ఇన్ని రోజులు ఏమనలే నేను. ఈయనేందో ఈమె పుచ్చు వంకాయ సచ్చు వంకాయ అనేదో మాట్లాడుతున్నట. Niranjan Reddy గారు, మీరు మా తండ్రి వయసులో ఉన్నారు కాబట్టి చాలా మర్యాద ఇచ్చి ఈ అంశాలన్నీ చాలా గౌరవంగా చెప్తున్నా నేను. మీరు అక్కడ లోకల్ ఎంఆర్ఓ ఆఫీస్ కాలబెడితే కూడా చూసుకుంటూ ఉండిపోయారట. మరి అది ఒకవేళ నిజంగా KCR గారికి తెలిసి ఊరుకుంటే మాత్రం 100% అది తప్పు అవుతుంది, అది కరెక్ట్ కాదు. ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. ఇంకా ఇంకా బీభత్సమైన మెజార్టీతో కొట్టేది ఉండే మిమ్మల్ని. ఇంకొకసారి నా మీద ఎటువంటి తట్టు మాట్లాడితే తండ్రి వయసు అని కూడా చూడము, పిచ్చి పిచ్చిగా మాట్లాడితే పుచ్చలేసిపోతా చెప్తున్నాను.
మొత్తానికి కవితకు సంబంధించిన కామెంట్స్ ఇప్పుడు మనం చూసాం. చాలా హాట్ కామెంట్స్ చేశారు. ఒక రకంగా నిరంజన్ రెడ్డిని పూర్తిగా టార్గెట్ చేసినట్టుగా కనిపించింది. ఈ ప్రకటన తర్వాత చాలా వరకు బీఆర్ఎస్ వర్గాల్లో చర్చ జరుగుతుంది, డైవర్ట్ అవుతుంది. ఎందుకంటే చాలా మటుకు కవితకు సంబంధించిన ఎపిసోడ్లో ఆమె ఎక్కువ బీఆర్ఎస్ని టార్గెట్ చేయడం వల్ల జనాల్లో కూడా కొంత కన్ఫ్యూజన్ ఏర్పడుతుంది. దీనికి సంబంధించి మాత్రం ఎక్కడో చోట ఫుల్ స్టాప్ వేయాలని చెప్పేసి కూడా కొంత నేతలు భావిస్తున్నప్పటికీ ఆమెను ఇప్పటికే పార్టీ నుంచి సస్పెండ్ చేసిన నేపథ్యంలో ఇంకా ఏం చేయాలనే అంశానికి సంబంధించి మాత్రం పార్టీలో కొంత చర్చ జరుగుతుంది. పై స్థాయి నాయకులు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ఇక్కడ కేవలం కవిత బీఆర్ఎస్ అంటే స్థానికంగా ఉన్న నేతల్ని టార్గెట్ చేయట్లేదు, పార్టీని టార్గెట్ చేస్తుంది. ఒకవేళ ఇవన్నీ జరుగుతున్నా సైలెంట్గా KCR ఉంటే అది KCR తప్పు కూడా అని చెప్పేసి కూడా కవిత కామెంట్ చేశారు. అంటే పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి KCR విషయంలో కూడా కవిత కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. ఇది పార్టీకి నష్టం జరుగుతుంది, త్వరలోనే లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ వస్తున్న నేపథ్యంలో కవిత చేస్తున్న కామెంట్స్ పార్టీకి నష్టం జరుగుతుందని చెప్పేసి చాలామంది పార్టీ నేతలు, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు భావిస్తున్నారు. ఈ అంశానికి సంబంధించి ఎక్కడో చోట్ల ఫుల్ స్టాప్ మాత్రం పెట్టాలని చెప్పేసి వాళ్ళు భావిస్తున్నప్పటికీ అధినేత దృష్టికి ఇప్పటికే KCR దృష్టికి కానీ, ktr దృష్టికి కానీ, అదేవిధంగా హరీష్ రావు, ఇతర సీనియర్ నాయకులు ఈ అంశం పైన చాలా సందర్భాల్లో మాట్లాడుతున్నారు. కవిత విషయానికి సాధ్యమైనంత వరకు ఎక్కువగా రియాక్ట్ అవుతే ఆమె మళ్ళీ స్పందిస్తుంది కనుక విషయం డైవర్ట్ అయ్యే అవకాశం ఉంది. అనేక ప్రజా అంశాలపైన ఇప్పుడు మనం పోరాటాలు చేయాల్సిన సమయంలో కవితను టార్గెట్గా చేసి వెళ్తే మాత్రం అది పార్టీకి నష్టం జరుగుతుంది కనుక కవిత వ్యాఖ్యల విషయంలో చాలా చాలా వరకు కొంత వెయిట్ అండ్ సీ ఆలోచనలో బీఆర్ఎస్ నాయకులు ఉన్నట్టుగా తెలుస్తుంది. అయితే స్థానికంగా ఏ నాయకులపైన అయితే కామెంట్ చేస్తారో ఆ నాయకులు గట్టిగా కౌంటర్ ఇచ్చేందుకు కూడా పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. అందుకోసమే వనపర్తిలో కవిత చేసిన కామెంట్స్కి సంబంధించినంత వరకు మాజీ మంత్రి బీఆర్ఎస్ నేత Niranjan Reddy చాలా స్ట్రాంగ్గానే కౌంటర్ ఇచ్చారు. కవిత అన్నీ ఆలోచించి మాట్లాడాలి. ఆమెకు నాకు నీలారెడ్డి అనేది నేను పెట్టుకోలేదు, ప్రజలు ఇచ్చారు. కవితకు ఏ రకమైన పేరు ఉందని పరోక్షంగా లిక్కర్ కేసు అంశాన్ని కూడా Niranjan Reddy ప్రస్తావించారు. ఇక్కడైనా భవిష్యత్తులో అయినా వ్యక్తిగతంగా టార్గెట్ చేసి పార్టీకి నష్టం చేసే విధంగా వ్యవహరిస్తే మాత్రం మేము కూడా గట్టిగా స్పందించాల్సి ఉంటుంది. ఇప్పటివరకు ఓపికగా ఉన్నాం, కానీ ఇక నుంచి కవిత కామెంట్స్కి సంబంధించి మాత్రం సీరియస్గానే స్పందించాల్సి ఉంటుందని Niranjan Reddy అంటున్నారు. Niranjan Reddy కూడా ఈ అంశానికి సంబంధించినంత వరకు కవిత కామెంట్ల తర్వాత ఆయన చాలా ఓర్పుగానే నేను దీనిపైన స్పందిస్తా అన్నారు. ఎందుకంటే ఇప్పటి వరకు మా ఆడపిల్లగా మేము చూసాము కవితను, పార్టీని ఓన్ చేసుకున్నాం. కానీ ఇప్పుడు కవిత ఏకంగా మమ్మల్ని తిట్టడం కాదు, KCR ని కూడా తిడుతుంది, పార్టీని కూడా తిడుతుంది. గతంలో అధికారంలో ఉన్నాం కనుక మా పైన కామెంట్ చేస్తే ఇక నుంచి సహించేది లేదని చెప్పేసి Niranjan Reddy అంటున్నారు.
ఒక ఎకరాకు నీళ్ళు తేకుండానే నీళ్ళ Niranjan Reddy అని పిలిపించుకుంటే ఏం పిలిపించుకోలేదమ్మా. నీకు కావాలంటే ఆ టైటిల్ వాపసు కవర్లో పెట్టి రాసి పంపిస్తా. నీ టైటిల్ తో నువ్వు సంతోషంగా ఉండు జీవితకాలం, లిక్కర్ రాణి అని. నాకేం అభ్యంతరం లేదు. నాకు ప్రజలు పెట్టిన నీళ్ళ Niranjan Reddy వద్దంటే విత్డ్రా చేసుకుంటా. నేను అడగలే, ప్రజలు నాకు ఇయ్యలే, వాళ్ళకు వాళ్ళు పిలుచుకుంటారు ప్రేమగా. లక్ష కాదు 1,25,000 ఎకరాలకు నీళ్ళు ఇచ్చిన KCR సారథ్యంలో, KCR చిత్తశుద్ధితో, KCR చలవతో, ఆయన ఆశీర్వాదంతో 1,25,000 ఎకరాలకు ఒక్క వనపర్తిలోనే నీళ్ళు ఇచ్చిన. మిగతా జిల్లాలోని, ఉమ్మడి జిల్లాలోని సాగునీటి ప్రాజెక్టులు కానీ, విద్యా సంస్థలు కానీ, ఇతర ఇన్ఫ్రాస్ట్రక్చర్ కోసం కానీ సమిష్టిగా అందరం కలిసి చేసినటువంటి పని అద్భుతమైనటువంటి పని. ఒక ఎకరాకు నేను నీళ్ళు లేకపోతే మరి KCR నీళ్ళు లేకపోతే వనపర్తి ప్రాంతంలో Revanth Reddy ఇచ్చిన నీళ్ళతో వస్తున్నాయా? నీ ఉద్దేశం ఏంది? 2 బ్రాంచ్ కెనాల్స్ కి KCR గారు ఒక్కొక్కటి 25-25 వేలకు 50,000 ఎకరాలకు జీవోలు ఇచ్చి టెండర్లు పిలిచి పనులు చేయించింది. ఇది కాంగ్రెస్ పని అమ్మా, లేకుంటే Revanth Reddy వచ్చినాక చేసిన పని? పాత వాటికే పెట్టిందని చెప్తున్నాం. చెప్పుకుంటేనంటే ఎంత బాధనో, ఎంత బాధ అనుభవించినామో KCR తో సహా అందరం గుమ్మనంగా ఉన్నాం, బయట పడతలేం, బయట పడలే కూడా అవసరం లేదని. ఇంకా పెద్ద మేయర్తో ఓడించేది ఉండే అని మాట్లాడుతుంది ఈమె.